మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి.
అబ్బాబ్బా ఎంత కష్టం. అడుగుతున్నాను ఈరోజు, మిమ్మల్ని ద్వేషించిన వారికి మీరు ఏదైనా మేలు చేశారా? ద్వేషించే వారిని ఈరోజు మనం నేర్చుకోవాలి.
ప్రేమించండి.
మనల్ని ద్వేషించే వారిని మనం ప్రేమించాలి, మన శత్రువులను మనము ప్రేమించాలి. Number one, number two, number three.
మిమ్మును కోపించు వారిని దీవించుడి.
అయ్య బాబోయ్, ఎంత ఎంత కష్టము. మిమ్మల్ని శాపం, ఇలాగ మిమ్మల్ని శపించిన వారిని, ఇలా శపించిన వారిని ఇలా దీవిస్తామా?
శపించిన వారిని
అవునా కాదా? ఎంత కష్టం. కానీ అమ్మా ఎందుకు చెప్తున్నానంటే, మనం పాటించేది, ఫాలో అయ్యేది ఏంటిది?
బైబిల్.
దేవుని వాక్యం. దేవుని వాక్య ప్రకారం జీవించినట్లయితే, దేవుని ఆత్మచేత నడిపించబడినట్లయితే సగం కష్టాలు నష్టాలు సగం పోతాయి. కష్టము, ఇది కూడా చెప్తున్నా, చెప్తాం చాలా ఈజీ. మీరు అనుకోవచ్చు, కొంతమంది అను అనుకుంటున్నారు మైండ్లో, నాకు తెలిసిపోయింది అన్నా చెప్తాం చాలా ఈజీ అన్న, మాకు తెలుసు, శపించేటోళ్ళు నేను ఎట్లా దీవించాలో మరి మీరు చెప్తున్నారు, కానీ చాలా కష్టం. I can understand, నాకు తెలుసు. కొంతమంది శాపాలు పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది నువ్వు చచ్చిపోను గాక, నీకు అదేవును గాక, ఇదేవును గాక, నీకు ఇక్కడ కాను గాక. ఇంకోటి చెప్తున్నాను, నువ్వు మీరు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి దేవుని ఆత్మచేత మీరు ముద్రించబడి దేవుని వాక్య ప్రకారము దేవుని ఆత్మలో దేవుని సన్నిధిలో మీరు జీవిస్తుంటే ఎవరు ఏమి శపించినా
దీవించి
శాపాలు రావు. అడుగుతారు కొంతమంది ప్రార్థన రిక్వెస్ట్, అయ్యగారు మాకు ప్రార్థన చేయండి, ఎవరో మాకు ఏదో చేశారు శపించారు. ఏ ప్రభు బిడ్డల్ని శాపం ఏంటండి, నాకు అర్థం కాదు. మీరు రక్షించబడకపోతే అది వేరే విషయం, ఎందుకంటే మీరు సైతాన్ ఫ్రెండ్స్ కాబట్టి, రైట్? రక్షింపబడనప్పుడు మీరు సైతాన్ ఫ్రెండ్స్, రక్షింపబడిన తర్వాత మీరు సైతాను ఎనిమి. రక్షింపబడిన తర్వాత కూడా మీరు ఫ్రెండ్స్ ఉన్నారంటే రక్షణలో ఏదో కొంచెం గడబడి ఉందన్నమాట, రైట్? వన్ టూ త్రీ అమ్మా చదువు.
మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
బాబా చేస్తారా? అబద్ధం ఆడకుండా చెప్పండి. మిమ్మల్ని బాధ పెట్టిన మీ అత్త, బాధ పెట్టిన మామ, బాధ పెట్టిన భర్త, బాధ పెట్టిన భార్య, అసలు ప్రార్థన చేస్తారా చెప్పండి? హృదయాంతరంలో నుంచి బాగా బాధ పెట్టిన వాళ్ళ గురించి, ప్రభువా నన్ను ఇంత బాధ, ఫస్ట్ ఏమొస్తుంది, కబ్ మారిన ఇసుకు కప్పు బదలాలేనా అన్నట్టు ఉంటుంది కదా. బాధ పెట్టిన వారి గురించి ప్రార్థించండి. నెక్స్ట్,
నిన్ను ఒక చెంప మీద కొట్టిన వాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము.
ఇది చెప్పవసరం లేదు. గాంధీ గారు ఒక మాట అన్నారంట, Mahatma Gandhi, the father of India, ఆయన అన్నారంట, show me one Christian who is living like Christ, I will become a Christian.
ఏంటమ్మా? నాకు ఒక్క క్రైస్తవుడిని, క్రీస్తు వలె జీవిస్తున్న ఒక్క క్రైస్తవుడిని, ఇంకా బైబిల్ ప్రకారం జీవిస్తున్న ఒక్క క్రైస్తవుని చూడండి, నేను యేసు ప్రభు నేను అంగీకరిస్తాను. దేవుణ్ణి ఆరాధిస్తానికి కులం అడ్డు వస్తుంది, దేవుణ్ణి ఆరాధిస్తానికి మతం అడ్డు వస్తుంది, దేవుడు ఆరాధిస్తానికి స్థాయి లేకపోతే ఫలానా శక్తి, లేకపోతే ఫలానా కులానికి మతానికి లేకపోతే ఫలానా జాతికి చెందిన వారే దేవుణ్ణి ఆరాధించాలని చెప్తారు. విచారకరమైన సంగతి. దేవుడు సెలవిస్తేది, భారము మోసుకున్న సమస్త జనులారా మీరు, ఆ సమస్త జనులలో కులము జాతి భేదం ఏది లేదు. మానవుడు మనిషి అయిన వాడు ఎవరైనా సరే యేసు ప్రభు దగ్గరికి రావచ్చు. హల్లెలూయా.